హాయ్ అండి, welcome to my channel. ఈ వీడియోలో కోడిగుడ్లతో నాలుగు రెసిపీస్ని చూపిస్తున్నాను. ఇక్కడ తాలింపు వేస్తాను అనమాట. ఎండుమిర్చి, లవంగాలు, దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు, వెల్లుల్లిపాయలు వేసి వేగినాక ఒక పెద్ద ఉల్లిపాయ కట్ చేసి ఇందులో వేసాను. ఇవి కూడా కొంచెం వేగినాక ఒక మూడు టమాటాలు కట్ చేసి ఇందులో వేసి వేయించుకోవాలి. ఇవి ఎక్కువ వేగిపోనవసరం లేదండి, కొంచెం మెత్తబడే వరకు వేయించుకున్న తర్వాత మిక్సర్ జార్లో ట్రాన్స్ఫర్ తీసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. నేను ఆల్రెడీ ఉల్లిపాయలును కోడిగుడ్లు వేయించాను. వేయించిన దాంట్లో ఈ పేస్ట్ అనేది వేసి ఇవి మునిగేలాగా ఈ మిక్సర్ జార్లో నీళ్లు పోసుకోవాలి. ఇప్పుడు దీనికి సరిపడా ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, అలానే గన గరం మసాలా, ఇంకా మీకు ఇష్టం ఉంటే మిరియాల పొడి కూడా వేసుకోవచ్చు. నేను ఇక్కడ గరం మసాలా, ధనియాల పొడి, జీలకర్ర పొడి వేసాను అనమాట. ఇదంతా బాగా కలిసేలా కలుపుకొని ఇంకాస్త నీళ్లు పోసుకొని లాస్ట్లో కొత్తిమీర వేసుకొని దించేసుకోవటమే. చాలా టేస్ట్గా ఉంటుంది ఈ కర్రీ అనేది. ఎప్పుడు కోడిగుడ్డు కూరని ఒకే రకంగా కాకుండా ఇలాగ రకరకాలుగా ట్రై చేయొచ్చు, బాగుంటుంది. నచ్చితే లైక్ చేయండి. ఇప్పుడు ఉడకబెట్టిన కోడిగుడ్లని ఈ విధంగా హాఫ్కి కట్ చేస్తానన్నమాట. ఈ ఇలాగ మొత్తము కట్ చేసుకున్న వాటిల్ని ఆయిల్లో వేసి వేయించుతున్నాను. దీనికి ఉల్లిపాయలు కానీ ఏం అవసరం లేదండి. జస్ట్ ఈ ఉడకపెట్టిన కోడిగుడ్లని ఇలాగ బోర్లు ఇచ్చి ఆయిల్లో వేసుకోవాలి. అప్పుడు ఇందులో ఉన్న సొన అనేది ఏగుతుందన్నమాట. అది ఏగితేనే టేస్ట్. దీనికి సరిపడా ఉప్పు, పసుపు వేసి మొత్తము కూడా వేయించుకొని టర్న్ చేసుకోవాలండి. అవి రెండు వైపులా వేసుకొని వేయించుకోవాలి. ఇలాగ టర్న్ చేసుకోవాలి, సొన విడిపోకుండా జాగ్రత్తగా ఇలా వేయించుకోవాలన్నమాట. ఇప్పుడు కొంచెం వేగినాక ఇటువైపు సైడ్ కూడాను కారం కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇది పప్పు చారులోకి, పప్పులోకి బాగుంటుందన్నమాట ఈ కర్రీ, ఈ రెసిపీ అనేది. ఒకసారి మీరు ట్రై చేయండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఎవరైనా సరే వంట రాని వాళ్ళు కూడా ఈ రెసిపీని అయితే ఉల్లిపాయలు ఇవన్నీ కోసి మగ్గపెట్టి ఇట్లాంటి హడావిడి ఏం చేయకుండా చాలా సింపుల్గా ఈజీగా అయిపోతుంది. ఈ కోడిగుడ్డు కారం, ఈ కారంతో కూడా అన్నం కలుపుకొని తినచ్చు, పొరుపుకొని బాగుంటుంది. ఇది మళ్ళీ కారం కూడా వేసినాక ఇలా టర్న్ చేసుకొని ఇక్కడ నొరగ అనేది వస్తుందండి, అప్పుడే ఇది వేగినట్టు అర్థం అనమాట. ఇది కూడా ఇది రెండో రెసిపీ అనమాట. నచ్చితే ప్లీజ్ లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ ఒక ఉల్లిపాయ, పచ్చి పచ్చిమిర్చి, అలానే టమాటా కూడా వేసి మొత్తము ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి వేసి మొత్తం ఇలా స్మాష్ చేశాను అనమాట. జీలకర్ర పొడి కూడా వేసాను. స్మాష్ చేసి ఇలా ఒక మూడు కోడిగుడ్లు కొట్టి ఇందులో వేస్తున్నాను అనమాట. కోడిగుడ్డు అట్టు ఒకసారి మీరు ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. పసుపు యాడ్ చేశాను. ఇలా మొత్తం కలిసే విధంగా కలుపుకొని ఈ క్వాంటిటీకి ఒక రెండు అట్లు అయితే అయినాయి అనమాట. చాలా బాగుందండి టేస్ట్, ఎందుకంటే ఉల్లిపాయలు టమాటాలు కొంచెం స్మాష్ చేసాం కదా, అందుకని బాగుందన్నమాట. ఇది కూడా చాలా బాగుంటుంది, ట్రై చేయండి. ఇప్పుడు కోడిగుడ్డు ములక్కాయ పులుసు అనమాట. ఉల్లిపాయలు ములక్కాయలు మగ్గబెడుతున్నాను ఆయిల్లో. ఉల్లిపాయలు ఇలాంటి దాంతో పీల్ చేస్తే, అంటే క్యారెట్ తురుముదాం కదా, అలా తురిమేస్తే ఉల్లిపాయలు ఉట్టినే మగ్గిపోతాయి. పక్కన కోడిగుడ్లు వేపుతున్నాను పసుపు వేసి.
ఇప్పుడు ఈ ఉల్లిపాయలు మగ్గిపోయిన తర్వాత ఉప్పు, పసుపు, కారం వేసి ఇందుట్లో చింతపండు రసం పోస్తున్నాను అనమాట. చింతపండు రసం పోసినాక ఒక రెండు మరుగులు వచ్చినాక ఈ కోడిగుడ్లు అనేది వేస్తే బాగుంటుంది టేస్ట్. నేను చింతపండు పులుసు వేసాను కాబట్టి బెల్లం వేస్తానండి. కోడిగుడ్డు పులుసులో బాగుంటుంది. నచ్చితే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసి.
ఈ నాలుగు వీడియోల్లో ఏది నచ్చిందో కామెంట్ చేయండి. నచ్చితే ప్లీజ్ లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.